Narayanpet జిల్లా కేంద్రంలోని శారదాంబ కళ్యాణ మండపంలో సామూహిక అక్షరాభ్యాస కార్యక్రమం వైభవంగా నిర్వహించారు. వసంత పంచమి పురస్కరించుకుని శక్తిపీఠం ఆధ్వర్యంలో జరిగిన అక్షరాభ్యాస కార్యక్రమం వేద మంత్రాల సాక్షిగా భక్తిమయంగా మారింది. వేదఘోష మధ్య చిన్నారులు చిన్నారుల చేత శక్తిపీఠం స్వామీజీ అక్షరాభ్యాసం చేయించారు. విద్య అంటే కేవలం అక్షర జ్ఞానమే కాదని మంచి నడవడిక, సంస్కారం, విలువలతో కూడిన జీవితమే నిజమైన విద్యని స్వామి శాంతానంద్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కష్ట నష్టాలు మా పిల్లలకు రాకూడదు, వారైనా చక్కగా చదివి విద్యావంతులు కావాలి, బుద్ధిమంతులు కావాలి, ఉన్నత చదువులు చదవాలి, ఉత్తమమైన ఉద్యోగాలు కలగాలి, ఉత్తమమైన జీవితము వారికి లభించాలి, జీవితంలో గొప్ప స్థాయిలో వారు స్థిరపడాలి అనేది ప్రతి తల్లి తండ్రి కూడా కోరుకుంటారు. మన ఇంటికి దగ్గరలో ఏదైనా దేవస్థానం ఉంటే ప్రతిరోజు కూడా దేవస్థానానికి వెళ్ళి దర్శించుకునేటటువంటి అలవాటు చేయడము, ఇంటికి వచ్చినటువంటి అతిథులకు రాండి కూర్చోండి అని పిలిచేటటువంటి సంస్కారాన్ని కలిగించడము, వచ్చిన వాళ్లకు కూర్చోబెట్టి ఒక గ్లాసుడు నీళ్ళిచ్చి కూర్చోండి సేద తీరండి అని వచ్చిన వాళ్లకు మనస్ఫూర్తిగా స్వాగతం పలకడము, ఇవన్నీ సంస్కార భాగాలు.